దసరా నవరాత్రుల్లో విజయవాడ కనకదుర్గమ్మను పోలీస్ స్టేషన్లో ఎందుకు పెడతారు? అసలు పోలీస్ స్టేషన్ కి దుర్గమ్మకి సంబంధం ఏమిటి? ఇది విజయవాడలో జరిగిన యథార్థ సంఘటన. ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చుతుంది అని అనుకుంటున్నాను. చివరి వరకు చూడండి. కొండవీటి రెడ్డి రాజులు పరిపాలించిన కాలంలో జరిగింది. అప్పట్లో విజయవాడ ఇలా ఉండేది కాదు. ఎక్కడ చూసినా చెట్లు, మొత్తం అడవి. కృష్ణానదిలో చేపలు పట్టడానికి జాలర్లు వచ్చేవారు. వాళ్ళకి రక్షణగా ఇద్దరు సైనికులను రాజు నియమించాడు. అందులో ముఖ్యమైన వ్యక్తి పేరు మంగయ్య. ఈ ఇద్దరు సిపాయిలు చాలా జాగ్రత్తగా తమ విధులను నిర్వర్తించేవారు. ఆ ఇద్దరు సిపాయిలు తమ విధుల్లో ఏదో చిన్న పొరపాటు చేయడంతో వాళ్ళని ఉద్యోగం నుండి తీసేశారు. అలా చేపలు పట్టిన జాలర్లు వాళ్లకు సౌకర్యంగా ఉండాలి అని విశ్రాంతి తీసుకునే ప్రదేశంలోనే గుడిసెలు వేసుకుని ఉండడం మొదలుపెట్టారు. అది ఇప్పటి జాలర్లపల్లి. మంగయ్యకు కూడా జాలర్లు ఉన్న ఊర్లోనే నివాసం ఏర్పరచుకున్నాడు. ఒకరోజు మంగయ్య మేకలను తోలుకొని కొండ మీదకు వెళ్ళాడు. ఉద్యోగం పోయిందన్న బాధలో ఒక చిన్న రాయితో మట్టి మీద గీస్తూ ఏదో ఆలోచిస్తూ ఉన్నాడు. అలా మట్టిలోంచి ఒక విగ్రహం ఆకారం బయటకు వచ్చింది. అదేమిటో కూడా చూడకుండా మంగయ్య ఇంటికి వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్లేసరికి మంగయ్య కూతుర్లో అమ్మవారు ప్రవేశించి గంభీరంగా ఇలా అడిగారు, ఏం మంగయ్య, నేను కనబడినా పట్టించుకోకుండా వచ్చేసావా అని అడిగారు. దుర్గమ్మవారే అని గుర్తించిన మంగయ్య మళ్లీ వెళ్లి కొద్దిగా తవ్వగా మట్టిలోంచి ఒక అద్భుతమైన విగ్రహం బయటకు వచ్చింది. జాలర్లందరూ తమను రక్షించడానికి అమ్మవారు వచ్చారని భావించి వాళ్ళ స్తోమతకు తగ్గట్టుగా అమ్మవారిని కొలుచుకున్నారు. ఒకరోజు మంగయ్యకు కలలో అమ్మవారు కనిపించి, దసరా నవరాత్రుల్లో చివరి రోజు నీ దగ్గరకు వచ్చి పసుపు కుంకుమ తీసుకుంటాను, నువ్వు నన్ను తోబుట్టువుగా భావించు అని చెప్పారు. కొద్ది రోజులకు మంగయ్య కూతురు అమ్మవారిలో ఐక్యమైపోయింది. కాలక్రమేణా మంగయ్య ఇల్లు శిథిలమైపోయింది. బ్రిటిష్ వాళ్ళు ఆ ప్రదేశంలో పోలీస్ స్టేషన్ కట్టారు. ఇప్పటి పోలీస్ స్టేషన్ ప్రదేశంలోనే మంగయ్య ఇల్లు ఉండేది కాబట్టి దసరా ఉత్సవాల్లో అమ్మవారి ఉత్సవమూర్తిని ఒకరోజు పోలీస్ స్టేషన్లో ఉంచి పూజలు చేస్తారు. చివరి రోజు అమ్మవారికి పోలీసులందరూ పసుపు, కుంకుమ, గాజులు ఇలా సారె అంతా తీసుకుని వెళ్ళి ఇస్తారు. ఇంకా మీకు దుర్గా అమ్మవారి కథలు కావాలి అంటే జై భవానీ అని కమెంట్ చేయండి.